మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పవిత్రోత్సవ సహిత ఆషాఢ కృతిక మహోత్సవాలు జూలై 27వ తేదీ నుంచి ప్రారంభం కానున్నట్లు ఆలయ సహాయ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఆలయంలో ఈ సందర్భంగా చక్రధరరావు మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీ శనివారం నుంచి 30వ తేదీ మంగళవారం వరకు పవిత్రోత్సవ సహిత ఆషాఢ కృతిక మహోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కార్యక్రమాల్లో మొదటి రోజైన 27వ తేదీ శనివారం గోపూజ, పుణ్యాహవచనం, సుబ్రహ్మణ్య మూలమంత్ర అనుష్ఠానములు, సాయంత్రం వాస్తు హోమం, ప్రధాన దేవతా సహిత సర్వతోభద్ర మండపారాధన, పట్టు పవిత్రముల ఆసాధన, చతుర్వేద స్వస్తి కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. రెండవ రోజైన 28వ తేదీ ఆదివారం నవకుంభారోహణం, ఏకాదశ ద్రవ్యాభిషేకం, అన్నాభిషేకం, మూలమూర్తులకు ఉత్సవమూర్తులకు పట్టు పవిత్రముల సమర్పణ, మహా నివేదన, సాయంత్రం ప్రదోష కాలార్చన, నిత్యహోమం, బలిహరణ, చతుర్వేద స్వస్తి తదితర కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. మూడవ రోజైన 29వ తేదీ సోమవారం గోపూజ, సుప్రభాత సేవ, నిత్యార్చన, సుబ్రహ్మణ్య మూలమంత్ర అనుష్ఠానములు, హావానం, పవిత్ర జలప్రోక్షణ, పూర్ణాహుతి, వేద నిర్వచనం, నీరాజన మంత్ర పుష్పాలు కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివ.
మోపిదేవి గ్రామంలో వేంచేస్తున్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రమైన ఆడికృత్తిక సందర్భంగా మరి స్వామివారి యొక్క కార్యక్రమాలు ఈ నెల 27/7/2004 నుండి 30/7/2024 వరకు ఈ యొక్క కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. 27వ తారీఖున పుణ్యావసనం, పంచగవ్యం, విఘ్నేశ్వర పూజతోటి కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. తదనంతరం వాస్తు హోమం, అంకురార్పణ వారి కార్యక్రమాలతో ఆ రోజు కార్యక్రమం పూర్తవుతాయి. మళ్ళీ 28/7/2024లో మళ్ళీ గోపూజ, నవగ్రహ కుంభారోహణ, ఏకాదశ ద్రవ్యాభిషేక, అన్నాభిషేకాల కార్యక్రమాలు జరుగుతాయి. 29వ రోజున ఆషాఢ బహుళ నవమి రోజున సుప్రభాత సేవ, సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్రం అనుష్ఠానం, పవిత్ర జలప్రోక్షణ, పూర్ణాహుతి, వేదాశీర్వచనం, నీరాజన మంత్ర పుష్పాలు జరుగుతాయి. అలాగే 30 రోజున మరి ఈ కార్యక్రమంలో స్వామివారికి శాకాంబరి అలంకారంగా స్వామివారి ఆషాఢ కృతిక మహోత్సవాల్లో భాగంగా మరి ఆషాఢ మాసం సందర్భంగా ఈ యొక్క కాయగూరలతోటి స్వామివారిని దీన్ని కూడా వివిధ ఆకృతులతోటి అలంకరించడం జరుగుతుంది. తదుపరి ఆషాఢ కృతిలో భాగంగా మహా ఈ యొక్క అన్న సమర్పణ సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ యొక్క సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది. అది 30వ తారీఖున కార్యక్రమాలతోటి స్వామివారి యొక్క కార్యక్రమాలన్నీ పూర్తవుతున్నాయి.